హలో అండి, గుడ్ ఈవినింగ్. నేను మీ VRS. Welcome to VRS Talks. ఈ వీడియోలో మనం ఏదైతే AP కౌశలం exams అయితే జరుగుతున్నాయి కదా, అయితే చాలా వరకు కూడా ఒక కొలిక్ అయితే వచ్చాయి ఈ పరీక్షలు. అయితే అందులో భాగంగా చాలామంది కూడా ఎగ్జామ్స్ రాయడం జరిగింది వారి వాళ్ళ సచివాలయంలో. అయితే ఇక్కడ చాలా మందిలో ఒక ఏగర్నెస్, ఒక ఎంతూజియాజం ఏంటంటే శాలరీ ఏ విధంగా ఉండబోతుంది అనేది. అంటే ఇప్పుడు ఎగ్జామ్ రాసి ఎవరైతే పాస్ అయ్యారో సచివాలయంలో, మరి శాలరీ ఏ విధంగా ఉంటుంది అనేది వాళ్ళ మిలియన్ డాలర్ల క్వశ్చన్. సో దానికోసం మనం క్లియర్గా మాట్లాడుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న వివరణ మనం ఇచ్చేసి, శాలరీ ఏ ఫ్యాక్టర్స్ బేస్ చేసుకొని మనకి వాళ్ళు ప్రొవైడ్ చేయబోతున్నారు అండ్ శాలరీ ఫిగర్స్ కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో అయితే చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఆసాంతం చూడండి. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూడండి. చూస్తే మీకు క్లియర్ కట్ ఐడియా అయితే ఈ ఒక్క వీడియోలో అయితే మీకు లభిస్తుంది. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. అట్లీస్ట్ ఒక 1000 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ ఆల్సో పక్కన ఏదైతే హైప్ ఆప్షన్ ఉంటుంది కదా, హైప్ కూడా వీడియోని చేయడానికి ట్రై చేయండి. సో that 10 మందికి అడిషనల్గా మన వీడియో అయితే రీచ్ అవుతుంది. And then coming to this AP Kausalam exams, ఎవరైతే ఇప్పటి వరకు వచ్చి రాశారో, రాసిన వారందరికి కూడా ఇక్కడ ప్రైవేట్ ఏజెన్సీస్ ద్వారా రిక్రూట్ చేసుకోబడతారు. అయితే ఎలా రిక్రూట్ చేసుకోబడతారంటే వాళ్ళ డాష్ బోర్డ్ ఉంది కదా, ఆల్రెడీ మనం నిన్న ఒక వీడియో అయితే చేసాం దానికోసం. అయితే ఆ డాష్ బోర్డ్లో మిమ్మల్ని రిక్రూటర్స్ మీ వరకు వస్తారు. అండ్ మీరు ఎవరైతే రిక్రూటర్స్ పంపిన ఇన్విటేషన్ మీరు యాక్సెప్ట్ చేసి మీకు నచ్చితే అండ్ then ఫర్దర్గా ప్రొసీడ్ అయితే అండ్ then interviews అవి ఇవి అయ్యేసి మీకు జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేయబోతారనమాట. That can be work from home or work from office or even hybrid mode based on company policies అనమాట. అయితే అది తర్వాత విషయం. అయితే మరి శాలరీస్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ ఎప్పుడైనా సరే ఈ ఉద్యోగానికి, రైట్, ఉద్యోగానికి తీసుకోవడానికి సర్టెన్ ఫ్యాక్టర్స్, సర్టెన్ ఆస్పెక్ట్స్ అయితే ఉంటాయి. అయితే మరి ఇప్పుడు మనం ఏదైతే చెప్తున్నామో ఇది only AP Kausalam survey related మాత్రమే. అంటే మీరు ఏ ఉద్యోగానికి అప్లై చేసినా ఇదే ఫ్యాక్టర్స్ ఎలా ఉంటుందని కాదు, ఆల్మోస్ట్ ఇవే ఫ్యాక్టర్స్ కానీ ఇవే కాదు. ఇక్కడ మనం చెప్పుకుంటున్నది AP Kausalam work from home survey ఏదైతే జరిగిందో ఆ ఎగ్జామ్స్లో వాళ్ళు మిమ్మల్ని తీసుకునేటప్పుడు మీకు శాలరీ ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారు అండ్ ఆ శాలరీ ప్రొవైడ్ చేయడానికి వాళ్ళు కన్సిడర్ చేసే ఆస్పెక్ట్స్ ఏవనేది మనం ఇక్కడ మాట్లాడుతున్నాం. అయితే first of all me educational qualification. ఇప్పుడు శాలరీ దేనిపైన డిపెండ్ అవుతుంది జనరల్గా? ఇప్పుడు డిగ్రీ చేసిన వాళ్ళకు ఒకలా ఉంటుంది, ఎంటెక్ చేసిన వాళ్ళకు ఒకలా ఉంటుంది, అండ్ then normal degree చేసిన వాళ్ళకు ఒకలా ఉంటుంది, అండ్ బీఎస్సీ బీఈడి చేసిన వాళ్ళకు ఒకలా ఉంటుంది, డిప్లొమా చదివిన వాళ్ళకి ఒకలా ఉంటుంది కదా. సో మీ ఎడ్యుకేషనల్ క్రైటీరియా ఏదైతే మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉందో దానిపైన శాలరీ ఫ్యాక్టర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైమరీగా. దాని తర్వాత ఏంటి, ఇక్కడ జాబ్ రోల్ అంటే ఎటువంటి జాబ్ రోల్కి మీరు చూస్తున్నారు అంటే మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ బేస్ చేసుకొని ఎటువంటి జాబ్ రోల్కి మీరు అప్లై చేస్తున్నారు అండ్ ఎటువంటి జాబ్ రోల్స్ మీకు వస్తున్నాయి అనే దానిపైన మీ శాలరీ అయితే డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఇక్కడ జాబ్ రోల్స్ మనం చూసుకుంటే సర్టెన్గా లైక్ టెలికాలర్స్ అవ్వచ్చు, అకౌంటెంట్స్ అవ్వచ్చు, IT professionals అవ్వచ్చు, ఆర్ఎల్స్ ట్యూటరింగ్ అవ్వచ్చు, ఆన్లైన్ ట్యూటరింగ్ అవ్వచ్చు. సో ఇలా different types of job roles అనేవి ఉంటాయి కదా. సో ఆ జాబ్ రోల్ బేస్ చేసి కూడా మీకు శాలరీ అనేది ఉంటుంది. అయితే దాని తర్వాత ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మనం కన్సిడర్ చేయాల్సింది ఏంటి అని అంటే మనకి ఇక్కడ ఎక్స్పీరియన్స్. అయితే మరి ఎక్స్పీరియన్స్ ఉండాలా పక్కాగా అని అంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉండాలి అనేమి లేదు, రైట్? ఇక్కడ AP Kaushalam work from home సర్వేలో భాగంగా ఎవరైతే ఎగ్జామ్ పాస్ అయ్యి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తారో వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండాల్సిన అవసరం లేదు. They can be freshers or else if they are going to have some experience that is going to have some weightage అనమాట, రైట్? అయితే ఇక్కడ మీ ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, ఏదైతే మీకు ఆ కంపెనీ జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తుందో కొద్దిగా ఎక్కువ శాలరీ ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అది కూడా మీరు ఇక్కడ కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. అది కామన్ పాయింట్, అది అందరికీ తెలిసిందే కదా. ఫ్రెషర్ అయితే వన్ టైప్ ఆఫ్ స్కేల్ ఉంటుంది, salary scale, and then experience అయితే ఇంకొక టైప్ ఆఫ్ పే స్కేల్ అనేది ఉంటుందన్నమాట. And then mode of work, ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకోవాల్సిన విషయం. ఎవరు కూడా ఇది చెప్పుండరు, మనమైతే చెప్తున్నాము. ఇక్కడ మోడ్ ఆఫ్ వర్క్ అంటే ఏంటి అంటే ఒక ఉద్యోగాన్ని మీరు ఏ టైప్ ఆఫ్ మోడ్లో చేస్తారనేదే మోడ్ ఆఫ్ వర్క్. అంటే that can be work from home అవ్వచ్చు, or else work from office అవ్వచ్చు, ఆర్ఎల్స్ హైబ్రిడ్ మోడ్ అవ్వచ్చు అనమాట. సో ఈ మూడు టైప్ ఆఫ్ కేటగిరీస్లో మీరు ఏ విధంగా చేస్తారనే దానిపైన కూడా మీ శాలరీ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మరి ఇక్కడ మీరు అనొచ్చు, అదేంటి విఆర్ఎస్ లైక్ మీరు ఇక్కడ ఇది కంప్లీట్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ కదా అని అనుకుంటే కాదు. ఇక్కడ ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో మీకు టాప్ రైట్ కార్నర్లో మీ డాష్ బోర్డ్లో ఎగ్జామ్స్ ఎవరైతే సచివాలయానికి వెళ్ళి ఎగ్జామ్స్ రాశారో మీకు తెలుస్తూ ఉంటుంది. ఇది మీ టాప్ రైట్ కార్నర్లో ఒక సెక్షన్ ఉంటుంది, are you willing to work from anywhere అనేది. సో అక్కడ ఆ ఆప్షన్ దేన్ని బేస్ చేసుకుని ఉంటుందంటే ఇక్కడ ఏదైతే AP Kaushalam work from home survey exams ఇవన్నీ కూడా జరుగుతున్నాయో only work from home jobs కోసం మాత్రమే కాదు, ఇది ఓవరాల్గా work from home jobs as well as work from office jobs కూడా ప్రొవైడ్ చేసే విధంగా ఉంటుంది. మరి ఇదంతా కూడా దేనిపైన డిపెండ్ అయి ఉంటుందంటే ఆ కంపెనీ పైన, రైట్? ఇప్పుడు ఏదైతే కంపెనీ మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవాలి అని అనుకుంటుందో సో వాళ్ళ కంపెనీ నార్మ్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే వాళ్ళు ఏమైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రొవైడ్ చేస్తున్నారా or else work from office provide చేస్తున్నారా అనే దానిపైన డిపెండ్ అయి ఉంటుందన్నమాట. And then finally company norms. ఇక్కడ కంపెనీ నార్మ్స్ అంటే ఇప్పుడు చెప్పినట్టు ఆ కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అంటే ఆ కంపెనీ పే స్కేల్ ఎలా ఇస్తుంది, అది ఒక పెద్ద కంపెనీయా చిన్న కంపెనీయా, సో వీటన్నిటిపైన కూడా మీకు మీ శాలరీ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఫైనల్గా నేనేం చెప్తానంటే మీ educational qualification, job role, experience base చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కంపెనీ అనేది మిమ్మల్ని తీసుకోవడం జరుగుద్ది.
మరి శాలరీ ఏ విధంగా ఉంటుందంటే ఆ కంపెనీ యొక్క terms and conditions, I mean like norms, policies ఏవి ఉంటాయో దానిపైన డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అయితే ఫైనల్గా నేనేం చెప్తానంటే ఎవరైతే ఈ AP Kaushalam work from home survey ద్వారా రిక్రూట్ అవుతున్న వాళ్ళందరూ కూడా మీకు శాలరీ 13,000 నుంచి 28,000, 28, 30,000 వరకు మాత్రం ఉంటుంది. అదైతే మీరు నోటీస్ చేయాలి. సో ముందే చెప్పాను కదా, ఇక్కడ శాలరీ కోసం మీరు షాక్ అవ్వద్దు, యాజ్ వెల్ యాజ్ సర్ప్రైజ్ అవ్వడానికి కూడా ఏమీ లేదు. సో మనం ఏదైతే చెప్తున్నామో 13,000 నుంచి 28, 29, 30,000 వరకు ఉంటుందని. సో ఈ రేంజ్లోనే మీ శాలరీ అనేది ఉంటుంది. మరి 13,000 నుంచి 28,000లో ఎలా ఉంటుందంటే బేస్డ్ ఆన్ ఈ ఆల్ ఫ్యాక్టర్స్, ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో ఆ ఫ్యాక్టర్స్ అన్నిటిపైన కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మరి ఇక్కడ మీకు ఏదైతే ఎవరైతే ఎగ్జామ్స్ రాసారో ఈ కౌశలం వెబ్సైట్ ఎలా వాడుకోవాలి ఏంది అని మనం నోటీస్ చేస్తే మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ మీరు ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటారు అనే దానిపైనే మీకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అయితే నిన్న మీరు రాశారు కదా ఎగ్జామ్, అది రాస్తే ఇంకా జాబ్స్ వచ్చేసినట్టయినా అంటే అది రాసిన తర్వాత మీ డేటా అనేది కంపెనీస్కి వెళ్తూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మే వరకు కంపెనీస్ అనేవి వస్తాయి. అయితే ఆ ప్రాసెస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. గవర్నమెంట్ ఎప్పుడైతే గ్రాంట్ చేస్తే ఆ నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఎగ్జామ్స్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళందరి కోసం నేను చెప్తున్నాను. అయితే మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లోనే మొత్తం కూడా ఉంటుందన్నమాట. అదైతే మీరు గమనించాలి. ఈ ప్రొఫైల్ డాష్ బోర్డ్ పైన ఏదైనా వీడియోస్ కావాలి చేయాలి అని అంటే నేను ఆ డీటెయిల్డ్ వీడియో అంటే మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ని మీరు ఎలా యూటిలైజ్ చేసుకుంటే మీకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనేది మనం క్లియర్గా వీడియో అయితే చేద్దాం. సో then మరి ఇది వీడియో. ఇంకా దీనిపైన మీ డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే మీరు ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి అండ్ షేర్ చేసుకోండి మన ఛానల్. ఎవరైతే మీలానే మీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా ఉంటారు కదా, వాళ్ళతో మన ఛానల్ షేర్ చేసుకోండి. చాలా మంచి మంచి కంటెంట్, యూస్ఫుల్ కంటెంట్, ఒక రియాలిటీలో ఏదైతే ఉంటుందో అలాంటి కంటెంట్ నేను మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. ఇలానే వాచ్ చేయండి. Thank you.